నమస్తే, welcome to Swatantra focus. నేను మురళి. కేంద్రంలో అధికారానికి రావాలంటే ముఖ్యమైన రాష్ట్రాల్లో అత్యధిక నియోజకవర్గాలు గెలుచుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ఒక్క ఉత్తరప్రదేశ్ మినహా Bengal, బీహార్, మహారాష్ట్ర కీలకంగా మారాయి. Bengal లో పోరు అత్యంత తీవ్రంగా ఉంది. ఎలాంటి పరిస్థితుల్లోనైనా Bengal లో అత్యధిక సీట్లు గెలుచుకోవాలని కమలనాథులు శ్రమిస్తున్నారు. Bengal ఎన్నికలు నరేంద్ర మోదీకి ప్రతిష్టాత్మకంగా మారాయి. కాగా బీహార్లో లోక్సభ ఎన్నికలు లాలూ ప్రసాద్, నితీష్ కుమార్కు అగ్నిపరీక్షగా మారాయి. ఇదిలా ఉంటే సుదీర్ఘకాలం పాటు మహారాష్ట్ర రాజకీయాలను శాసించిన శివసేన, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీల్లో చీలికలొచ్చాయి. చీలిక పార్టీలు రెండూ ప్రస్తుతం ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. ఈ అంశాలపై వాటి స్వతంత్ర ఫోకస్. పశ్చిమ Bengal లో ఈసారి లోక్సభ ఎన్నికలు హోరాహోరీగా జరుగుతున్నాయి. ఇక్కడ పార్టీల మధ్య పోరు కంటే narendra modi, mamata banerjee మధ్య ఆధిపత్య సమరంలా ఎన్నికలు సాగిపోతున్నాయి. పౌరసత్వ సవరణ చట్టం, అయోధ్య అంశం, narendra modi వ్యక్తిగత ఇమేజ్ తమకు ప్లస్ పాయింట్లుగా మారతాయని కమలనాథులు భావిస్తున్నారు. అయితే జనాభాలో ముప్పై శాతం ఉన్న ముస్లిం మైనారిటీల ఓట్లపై ఆశలు పెట్టుకున్నారు mamata banerjee.
పశ్చిమ Bengal లో ఈసారి లోక్సభ ఎన్నికలు narendra modi వర్సెస్ mamata బెనర్జీగా జరుగుతున్నాయి. పశ్చిమ Bengal లో మొత్తం లోక్సభ సీట్లు నలభై రెండు. కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో mamata banerjee నాయకత్వంలోని తృణమూల్ కాంగ్రెస్కు గట్టి సవాలు విసిరి Bengal లో పద్దెనిమిది సీట్లను గెలుచుకుంది BJP. ఈసారి మరిన్ని ఎక్కువ సీట్లు గెలుచుకోవడానికి BJP శిబిరం తీవ్రంగా శ్రమిస్తోంది. ఈసారి అసలు అభ్యర్థి ఎవరో కాదు, ప్రధాని నరేంద్ర మోడీయే అన్నట్లు కమలం పార్టీ ప్రచారాన్ని హోరెత్తిస్తోంది. Bengal లో కమలం పార్టీ క్రమక్రమంగా బలపడుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పశ్చిమ Bengal లో BJP పదిహేడు శాతం ఓట్లు సాధించింది. రెండు వేల పంతొమ్మిది వచ్చే నాటికి ఓట్ల శాతం గణనీయంగా పెంచుకుంది. నలభై శాతం ఓట్లు సాధించింది. తృణమూల్ కాంగ్రెస్కు సవాలు విసిరింది కమలం పార్టీ. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో mamata banerjee మీద కోపంతో కాంగ్రెస్, వామపక్షాల సానుభూతి పరులు BJP కి ఓటేశారంటారు రాజకీయ పరిశీలకులు.
అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కమలం పార్టీకి పడ్డ కాంగ్రెస్ వామపక్షాల ఓట్లు ఈసారి కూడా అలాగే పడతాయా అనే ప్రశ్న తెరమీదకొచ్చింది. కిందటిసారి ఎన్నికల ట్రెండే ఈసారి కూడా రిపీట్ అయితే పశ్చిమ Bengal లో BJP అత్యధిక సంఖ్యలో సీట్లు గెలుచుకునే అవకాశాలున్నాయి. లేదంటే Bengal లో మరోసారి తృణమూల్ కాంగ్రెస్ జెండా ఎగరేయడం ఖాయంగా కనిపిస్తోంది. ఇక టీఎంసీ అధినేత్రి Mamata Banerjee విషయానికొస్తే ఈసారి ఎన్నికలు ఆమెకు నల్లేరు మీద నడక ఏమాత్రం కాదు. BJP నుంచి ఈసారి టీఎంసీ తీవ్ర పోటీ ఎదుర్కొంటోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తృణమూల్ కాంగ్రెస్ ఇరవై రెండు నియోజకవర్గాలను గెలుచుకుంది. ఈసారి సగం సీట్లైనా Mamata Banerjee పార్టీ గెలుచుకుంటుందా అనే అనుమానాలొస్తున్నాయి. ఇందుకు కారణాలు లేకపోలేదు. తృణమూల్ కాంగ్రెస్ను కొంతకాలంగా వరుస కుంభకోణాలు వెంటాడుతున్నాయి. అంతేకాదు, కుంభకోణాల్లో చిక్కుకున్న వారిని Mamata Banerjee రక్షించే ప్రయత్నాలు చేస్తున్నారన్న విమర్శలు జనంలోకి వెళ్లాయి. అలాగే సందేశ్ ఖలీలో టీఎంసీ నేత షాజహాన్ షేక్ ఎపిసోడ్ తృణమూల్ కాంగ్రెస్కు మైనస్ పాయింట్గా మారింది. మహిళలకు సమాధానం చెప్పుకోలేని స్థితిలో పడిపోయింది Mamata Banerjee పార్టీ. ఈ అంశాలన్నీ ప్రజల్లో Mamata Banerjee సర్కార్ పట్ల తీవ్ర వ్యతిరేకతను తీసుకొచ్చాయి. ఈసారి ముస్లిం మైనారిటీల ఓట్లపై తృణమూల్ కాంగ్రెస్ బోలెడు ఆశలు పెట్టుకుంది. Bengal జనాభాలో ముప్పై శాతం మంది ముస్లింలున్నారు. ముస్లిం మైనారిటీల ఓట్లు గంపగుత్తగా తమ పార్టీకే పోలైతే ఇక BJP ని పట్టించుకోనవసరం లేదన్న లెక్కల్లో ఉన్నారు టీఎంసీ నేతలు. అయితే ఇండియన్ సెక్యులర్ ఫ్రంట్ పేరుతో Bengal ముస్లింలు మొత్తం నలభై రెండు సీట్లకు పోటీ పడుతున్నారు. దీంతో ఈసారి ముస్లిం మైనారిటీల ఓట్లు చీలిపోతాయన్నది కోల్కతా రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న టాక్. ఇదిలా ఉంటే పౌరసత్వ సవరణ చట్టం, జూట్ మిల్లు కార్మికులు, నిత్యావసరాల ధరల పెరుగుదల ఈసారి లోక్సభ ఎన్నికల్లో ప్రధాన అంశాలుగా మారాయి. లక్షలాది మందికి ఉపాధి కల్పించిన జూట్ మిల్లులు ప్రస్తుతం దివాళా అంచున ఉన్నాయి. అలాగే జూట్ సాగు చేసే రైతులు ప్రస్తుతం తీవ్ర సంక్షోభం ఎదుర్కొంటున్నారు. వీరిని ఆకట్టుకోవడానికి ప్రధాన పార్టీలైన తృణమూల్ కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీలు శ్రమిస్తున్నాయి. ఇక Bengal లో బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వలసలు, మయన్మార్ నుంచి రోహింగ్యాల వలసలు ఎక్కువగా ఉంటాయి. వీరిలో బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వారందరికీ ఆధార్, రేషన్ కార్డులు ఇచ్చేసి ఓటర్ల జాబితాలో పేర్లు చేర్పించి లబ్ధి పొందుతోందనే ఆరోపణ తృణమూల్ కాంగ్రెస్పై ఉంది. సీఏఏను Mamata Banerjee వ్యతిరేకించడానికి ఇది ఓ కారణమంటున్నారు రాజకీయ పరిశీలకులు.
వీటన్నింటితో పాటు Bengal లో ఇటీవల శాంతి భద్రతల సమస్య కూడా ఉత్పన్నమైంది. దీంతో Mamata Banerjee సర్కార్పై సామాన్య ప్రజలు ఆగ్రహంతో ఉన్నారు. పరిస్థితిని అదుపు చేయడంలో Mamata Banerjee సర్కార్ విఫలమైందని కాంగ్రెస్, BJP, కమ్యూనిస్టు పార్టీలు ఆరోపిస్తున్నాయి. ఇదిలా ఉంటే తృణమూల్ కాంగ్రెస్ ఇండియా కూటమిలో భాగస్వామ్య పక్షంగా ఉన్నప్పటికీ Bengal వరకు ఒంటరిగానే పోటీ చేస్తోంది. పశ్చిమ Bengal లో కాంగ్రెస్తో పొత్తు లేదని టీఎంసీ తెగేసి చెప్పింది. కాగా లోక్సభలో ప్రతిపక్ష నేత అధీర్ రంజన్ చౌదరిపై క్రికెటర్ యూసుఫ్ పఠాన్ను పోటీ పెట్టడం విశేషం.
స్వతంత్ర ఫోకస్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.